కడప జిల్లా బ్రహ్మంగారి మఠంలో వరుసగా కురుస్తున్న వర్షాలకు జగద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి వారి నివాస గృహం కూలింది. బ్రహ్మంగారి నివాస గృహం కూలిపోవడం పట్ల భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బ్రహ్మంగారి నివాస గృహాన్ని కాపాడాల్సిన అధికారులు అలసత్వం వహించారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పీఠాధిపతి కోసం పోటీ పడుతున్న వారసులు ఆయన నివాస గృహాన్ని కాపాడలేకపోవడం ఏంటని ప్రశ్నిస్తున్నారు.
ఉండు, మాకు వీడియో చేయాలి, ఉండండి మీరు.
ఈడ రెండు రాళ్ళు తీసేస్తే పడిపోతుంది, అంతే, ఏం లేదు. అయినా వాకిలి తీయకుండా ఉండడమే మేలు.
కాదు, ఇంకెట్లుందాం అనుకుంటున్నావు అంట.
ఎవరన్నా ఒక మిషన్ తెప్పితే కుట్టుకుంటా అంట స్వామి.
ఆ?
ఎవరన్నా ఒక మిషన్ తెప్పితే గుడ్డలు కుట్టుకుంటా.
మొన్నటిదాకా ఆడనే నాగార్జున కొండలో ఉండే.
అవును, ఇల్లు ఖాళీ చేసినారయ్యా
ఇప్పుడు ఆ సెంటర్లో
స్వామి, ఇల్లు ఖాళీ చేసినారా? ఈ ఇల్లు ఖాళీ చేయాలంటే ఎప్పుడు? సర్లే, అది కాదులే కానీ
మొదటి నుంచి అసలు ఇక్కడ చేయాలా, ఇది కట్టకుండా
ఇటురా స్వామి.
కాంపౌండ్ కట్టగానే ఇది కట్టింటే
ముందు నివాస గృహం కరెక్ట్గా ఉండాలి కదా.
స్వామి స్వామి అక్కడే స్వామి.
కట్టాలంటే మళ్ళీ
ఇక్కడంతా మేము ఇక్కడ ఉండేవాళ్ళము. అక్కడ మన
నా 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 ఒక్కరు.
భక్తులు.
అంటే సుమారు
కనుక్కోవాలి సార్ ఒకసారి.
తెల్లారుజామున 4:30కు 3:30కు పడింది.
రాత్రి ఉన్నప్పుడు కూడా, రాత్రి నేను వచ్చి చూసినప్పుడు కూడా ఎవరు లేనప్పుడు అప్పుడు కూడా ఏం లేదు.
తెల్లారుజామున పడింది 3:30కు 4.
చిన్నగా చిన్నగా.
సార్.